ఇంతకంటే ఘోరం ఏమన్నా అంటూ ఉంటుందా చెప్పుర్రి. ఇక చూడు, రుణమాఫీ తర్వాతే రైతు భరోసా, మంత్రి తుమ్మల స్పష్టీకరణ. మంత్రి మాఫీ పూర్తిపై స్పష్టత కరువు, మరో వారంలో వరికోతలు, ఊసేలేని రైతు భరోసా. నేను చెప్పలే. మాఫీ మర్చిన సర్కార్, క్రాప్ లోన్లో ఫ్యామిలీ గ్రూప్ పూర్తి, 4.25 లక్షల కుటుంబాలకు ఎదురుచూపులు. ఇంకా మిగిలిన 30 రకాల సమస్యలు, 2 లక్షల పైన రుణాలపై తేల్చని ప్రభుత్వం, సర్వేలపై అధికారులు, బ్యాంకర్లకు అస్పష్టత, పంట రుణాలపై వీడని అయోమయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను ఏం చెప్తున్నానంటే మీకు రుణమాఫీ రాదు, రుణమాఫీ వస్తుందన్న నమ్మకం ఉందా? గల్లకే పోదాం కామెంట్ బాక్స్లక. అన్న మీకట్ట పూర్తి స్థాయిలో రుణమాఫీ, వీళ్ళు రుణమాఫీ చేస్తారన్న నమ్మకం ఉందా? పెట్టుబడి సాయం ఇస్తారన్న నమ్మకం ఉన్నదా? ఇలా కామెంట్లు చేయరు. మీరు కామెంట్ బాక్సులనే కామెంట్ చేయరు. మీకు రుణమాఫీ ఇస్తారని, లేకపోతే పూర్తి స్థాయిలో రుణాలను మాఫీ చేస్తారని, లేకపోతే ఈ ప్రభుత్వం అందరికీ ప్రజలందరికీ రుణమాఫీ చేసి పెట్టుబడి సాయం కూడా ఇస్తారు. ఆల్రెడీ వానాకాలం పంట అయిపోయి ఇప్పటికీ 20 రోజులు అవుతాను, రేపో మాపో పంటలు గోసుడేగా. మరి ఇప్పటి వరకు అయితే పెట్టుబడి సాయం రాలే. మీకు రుణమాఫీ అవుతుందని పెట్టుబడి సాయం వస్తుందన్న నమ్మకం ఉందా? ఉంటే పెట్టు. యాస్టీస్ గాడు ఏముంటే గదే చదువుతాను నేను. ఇంకా ఏం చదవా. నేను చెప్తున్నా, రుణమాఫీ అవుతుందన్న నమ్మకం ఉంటే అక్కడ కామెంట్ బాక్స్లో పెట్టుర్రు. నేను చెప్తున్నా కదా, ఒకటేనండి, తుమ్మల నాగేశ్వరరావు అయినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా, రాహుల్ గాంధీ అయినా, మల్లికార్జున్ ఖర్గే అయినా, లేకపోతే సామాన్య కార్యకర్త అయినా, కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఉండని, నేనేమంటున్నానంటే కొన్ని పథకాలు తెలంగాణ ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం ఉండాలి, కొన్ని పథకాలు వారి యొక్క మనుగడ కోసం ఉండాలి, కొన్ని పథకాలు వాళ్ళ యొక్క జీవిత తలరాతను మార్చే విధంగా ఉండాలి, కొన్ని పథకాలు వాళ్ళ జీవితాలలో చీకటి నుంచి వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ఉండాలి. అలాంటి పథకాలన్నీ కూడా పాతర పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేసింది. కాంగ్రెస్ ఇంకా రుణమాఫీ చేస్తుందన్న నమ్మకం తెలంగాణ ప్రాంత ప్రజలకు లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం ఇస్తారన్న నమ్మకం కూడా లేదు. వానాకాలం అయిపోయింది, ఎండాకాలంలో కూడా గిట్లనే అన్ని ఆపుడోపు డూపుడు ఆ పని చేసేసిళ్ళు. ఈరోజు మీరు చేసేది ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇచ్చేది ఏమి ఉండదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఇస్తా అన్నారా? ఇగో అన్నా లేదన్నా లేదన్నా రుణమాఫీ చేసేది లేదు, ఉంటే వాళ్ళు ఇచ్చేటోళ్ళు గ్యారంటీ ఒక్కటి కూడా అమలు కాలేదు. అవి అమలైతే కానీ ఇవి చెప్పలేం. గతంలో ఏబిఎన్ న్యూస్లో మాట్లాడిన అన్న రేవంత్ రెడ్డి రూపాయి రూపాయి కష్టపడి ఇల్లు కట్టుకున్నాడని వాటన్నిటికీ కేసీఆర్ గారు ఏంది కూలుస్తున్నారని అప్పట్లో చెప్పిండని పాతానికి సంబంధించిన లెక్కలు కూడా. ఇగో అన్న నమ్మకం లేదు, రాదు రాదు రాదు, ఏంది మాది 60,000 కూడా కాలేదని చెప్తున్నాడు వెంకటప్ప, 60,000 కూడా కాలేదన్నాడు. తెలంగాణ రాష్ట్రం వద్దు నాయన కాంగ్రెస్ పాలన రుణమాఫీ కాదు. ఇగో చెప్పలే, వాళ్ళే పెడుతున్నారు కామెంట్లు. ఇది మనం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడురి, చెప్తున్నా కదా, ఈరోజు రుణమాఫీ తెలంగాణ ప్రాంత బిడ్డలకైతుందన్న నమ్మకం వాళ్ళకి లేదు. నేను చెప్తున్నా కదా, రుణమాఫీ అనేది మసిబూసిన మారేడు కాయే. ఇక దాని గురించి తెలంగాణ ప్రాంత బిడ్డలు మర్చిపోవాలి. రుణమాఫీ అనేది కాదు, లేదా పెట్టుబడి సాయం వస్తుంది అనేది మీరు మర్చిపోర్రు. వాళ్ళు ఇస్తారన్న నమ్మకం నాకు లేదు, మీకు లేదు, నాకు అర్థమైపోయింది. ఇక చూడుర్రి, పొంగులేటన్న, పొంగులేటి డాటా.